రిజల్ట్స్ గురించి నేను కూడా వెయిట్ చేస్తున్నా. సో నెంబర్ ఆఫ్ కాల్స్ వస్తున్నాయి, మెసేజెస్ వస్తున్నాయి. నేను కొంచెం బిజీ ఉన్నా, ఫోన్స్ లిఫ్ట్ చేయకపోతే మళ్ళీ తిడుతున్నాను నన్ను. యాక్చువల్గా ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేస్తలేరన్నా, రెస్పాండ్ అవ్వండి రెస్పాండ్ అవ్వండి అని లిటరల్లీ. సో మెసేజ్లు వాట్సాప్లో అవన్నీ చూసేసరికి వీడియో చేస్తున్నా. cpget వెబ్సైట్ అనేది మీరు కూడా మీ ఫోన్లో సెర్చ్ చేయండి, ఓకేనా. మీకు మొబైల్ ఉంటుంది, అందులో గూగుల్ ఓపెన్ చేసి cpget అని సెర్చ్ చేసి ఫస్ట్ వెబ్సైట్ ఓపెన్ చేయండి. cpget twenty twenty five ఉంటుంది. ఇందులో ఓపెన్ చేసి రిఫ్రెష్ చేస్తే మీకు క్లీన్గా క్లారిటీ కనిపిస్తుంది. Okay, response sheet, download hall ticket, ఇందులోనే డౌన్లోడ్ ర్యాంక్ కార్డ్ అని ఉంటుంది, ఓకేనా. ఇప్పుడు ఇక్కడ డౌన్లోడ్ హాల్ టికెట్ న్యూ అని ఎట్లా పడ్డదో డౌన్లోడ్ ర్యాంక్ కార్డ్ అని పడుతుంది, అది రిజల్ట్స్ రిలీజ్ చేస్తే. సో ఇక్కడ ఫస్ట్ పాయింట్, రిజల్ట్స్ పోస్ట్పోన్ చేసే ఛాన్స్ ఉంటే రిలీజ్ కావు, ఓకేనా. ఒకవేళ పోస్ట్పోన్ అయితే మ్యాక్సిమం అన్ని సబ్జెక్టులే కలిపి ఒకటేసారి ఇచ్చేస్తారు రిజల్ట్. ఇక మిగిలిన సబ్జెక్టుల కీలు ఇచ్చేసి అబ్జెక్షన్స్ పెట్టుకున్న తర్వాత అన్ని అన్నిటి కలిపి రిజల్ట్స్ ఇయ్యనీకి ఛాన్స్ ఉంది ఒకవేళ పోస్ట్పోన్ చేస్తే. బట్ ఆల్రెడీ మనకి న్యూస్ పేపర్లో ఆర్టికల్ వచ్చిన దాని ప్రకారం ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజు రిలీజ్ చేస్తాము అని చెప్పారు. మేబీ ఆ న్యూస్ పేపర్ ఆర్టికల్ ప్రకారం ఒకవేళ ఫాలో అయితే నైట్ ఎయిట్కైనా నైన్కైనా రిలీజ్ చేస్తారు, ఓకేనా. అది ఏమవుతుంది అని తెలియదు. లిటరలీ మార్నింగ్ కూడా వీడియో చేసిన, మళ్ళీ ఎందుకు వీడియో చేస్తున్నాను ఇంకా రానే రాలేదు కదా అంటే మీరు నమ్మరు చెప్తే. ఎన్ని ఫోన్లు వచ్చినాయి, ఎన్ని మెసేజ్లు వచ్చినాయి అని అది మార్నింగ్ నుంచి ఫోన్ ఫోన్ నాది సైలెన్స్లో పెట్టినా నేను నంబర్, ఎందుకంటే నెంబర్ ఇచ్చిన కదా డైరెక్ట్ వాట్సాప్ నెంబర్ ఇచ్చిన కాబట్టి నెంబర్ ఆఫ్ సబ్స్క్రైబర్స్ కాల్ చేసేసరికి కొంచెం అది అట్లా అయిపోయింది అన్నట్టు. ఎనీవే అందుకే మళ్ళీ వీడియో చేస్తున్నా. అప్డేట్ లేదు, కన్వీనర్ సార్ నెంబర్ ఉంది, మెసేజ్ చేసినా రిప్లై ఇవ్వలేడు, మెయిల్ పెట్టినా రిప్లై రాలేదు. నిన్న మెయిల్ పెడితే రిజల్ట్స్ కోసం వెబ్సైట్ని చెక్ చేయండి అని వచ్చింది. హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు. సబ్స్క్రైబర్స్కి కూడా తెలుసు ఎవరైతే కాల్ చేసారో వాళ్ళకే చక్కగా ఇన్ఫర్మేషన్ తెలుస్తలేనా, వాళ్ళు ఏం అప్డేట్ ఇస్తలేరు అని నాకు డైరెక్ట్గా మెసేజ్ కూడా చేసారు. సో వాళ్ళకు వాళ్ళ ఎగ్జాక్ట్ యాక్యురేట్ ఇన్ఫర్మేషన్ వాళ్ళు కూడా ఇస్తలేరు. ఇక సైట్ని ఫాలో అయితే సైట్లో ఏం చూపిస్తలేదు. ఒక ఏది లేదన్నా ఒక నలభై యాభై సై నలభై యాభై సార్లు ఓపెన్ చేసినా వచ్చి వెబ్సైటు ఏం చూపిస్తలేదు ఇక్కడ, ఓకేనా. ర్యాంక్ కార్డ్ అనేది వస్తే తెలుస్తుంది. ఇప్పుడు నేను మీకు ఇవ్వాలంటే ఇన్ఫర్మేషన్ నాకు తెలియాలి కదా అట్లీస్ట్. నేను మోస్ట్లీ కనుక్కుంటా, నేను హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేస్తా, ఈమెయిల్ పెడతా, ఏదో ఒకటి చేసి కనుక్కుంటా. అండ్ osmania university దగ్గర ఉన్న నా ఫ్రెండ్స్కి ఫోన్ చేసి మరి నేను వాళ్ళని వెళ్ళమని మరి డైరెక్టరేట్ ఆఫ్ అడ్మిషన్స్లో కనుక్కోరా ఇన్ఫర్మేషన్ అని పంపిస్తాను నేను. అట్లా పంపించో ఏదో ఒక సోర్స్ నుంచి ఇన్ఫర్మేషన్ వస్తే నేను వీడియో చేస్తాను. నేను మీకు ఇన్ఫర్మేషన్ రావట్లేదు, నాకు కూడా అక్కడ ఏ సోర్స్ లేదు. లిటరల్లీ వెయిట్ చేస్తున్నా, నైట్ వరకు వెయిట్ చేయండి. If in case సైట్లో మీకు ఇట్లా సి cpget సైట్లో రిఫ్రెష్ చేస్తూ ఉండండి. కింద ఒకవేళ డౌన్లోడ్ ర్యాంక్ కార్డ్ అని కనిపిస్తే మీరు ఎవరైతే ఉన్నారో డౌన్లోడ్ చేసుకుని ట్రై చేసుకొని చూసుకోండి. మ్యాక్సిమం ఫస్ట్ టూ డేస్ వల్ల ఇచ్చే ఛాన్స్ ఉంది. ఒకవేళ ఇస్తే పోస్ట్ పోన్ చేసే ఛాన్స్ ఉంటే మాత్రం రాదు. ఓకే, రిజల్ట్స్ రావు. పోస్ట్ పోన్ చేస్తే ఇక అది రానట్టే, కింద పోస్ట్ పోన్ అయినట్టే. ఈరోజు నైట్ వరకు టెన్ లెవెన్ వరకు చూడండి అంతే. మరీ ట్వెల్వ్కి వన్కి ఏం అవసరం లేదు, కానీ టెన్ లెవెన్ వరకు చూడండి, రాకపోతే రానట్టే, అవి పోస్ట్ పోన్ అయినట్టే.
మేబీ పోస్ట్పోన్ అయితే ఇప్పుడు సైట్ మెయింటెనెన్స్లో ఉంది కాబట్టి ట్వంటీ సెకండ్ నుంచి ట్వంటీ ఫైవ్ ఆగస్ట్ వరకు మెయింటెనెన్స్ ఉంది కాబట్టి ఆ లోపు కీ ఇచ్చి అబ్జెక్షన్స్ ఇచ్చే ఛాన్స్ ఉంది. తర్వాత ఆబ్వియస్లీ అందరి అందరి కలిపి రిజల్ట్స్ ఇస్తారు. రిజల్ట్స్ ఇచ్చిన తర్వాత ఆన్లైన్ సర్టిఫికేషన్ వెరిఫికేషన్ స్టార్ట్ అవుతుంది. ఆ ఆన్లైన్ సర్టిఫికేషన్ వెరిఫికేషన్ కోసమే ఈ సైట్ అప్డేట్ జరుగుతుంది. ఇప్పుడు ట్వంటీ టూ ఆగస్ట్ నుంచి ట్వంటీ ఫైవ్ ఆగస్ట్ వరకు సైట్ మెయింటెనెన్స్లో ఉంది అంటే తర్వాత రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఆన్లైన్ సర్టిఫికేషన్ వెరిఫికేషన్ జరుగుతుంది. మీరు మీ మీ ప్రతి ఒరిజినల్ సర్టిఫికేట్ డాక్యుమెంట్స్ని స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. తర్వాత అవి వెరిఫై అవుతాయి. తర్వాత వెరిఫై అయిన తర్వాత వెబ్ ఆప్షన్స్ ప్రాసెస్ ఉంటుంది. ఫస్ట్ పేజ్ నడుస్తుంది అన్నట్టు. సో అందుకే ఇది ఉంటుంది మేబీ, అందుకే సైట్ అండర్ మెయింటెనెన్స్ అని ఉంది. ట్వంటీ టూ ఆగస్ట్ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు ఆగస్ట్ ఈ ఫోర్ డేస్కి సైట్ ఓపెన్ కాదు. ఓకే, ఈ లోపు ఈ ట్వంటీ టూ ఆగస్ట్ అంటే ఇంకా టైం ఉంది కదా, వన్ వీక్ లోపు మేబీ అబ్జెక్ట్ ఈ మిగిలిన కీ మిగిలిన సబ్జెక్టులకు సంబంధించిన రెస్పాన్స్ షీట్ రిలీజ్ చేసి అబ్జెక్షన్స్ పెట్టుకోమనొచ్చు ఈ లోపు. సో ఒకవేళ పోస్ట్పోన్ అయితే మాత్రం అందరికీ కలిపే ఇస్తారు ఇక ఫిక్స్ అది. పోస్ట్పోన్ కాకపోతే ఈ రోజు నైట్ వరకు వస్తుంది. సి ఏం అప్డేట్ వచ్చినా నాకు triple eight six double zero nine seven two four వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఫోన్ చేస్తే అది సైలెన్స్ ఉంది నా ఫోన్, నేను రిప్లై చేయలేను. వాట్సాప్లో మెసేజ్ చేస్తే పక్కా చూసుకుంటా. ఒకవేళ రిజల్ట్స్ వచ్చినా నాకు అప్డేట్ ఇవ్వండి, మెసేజ్ చేయండి, వెంటనే వీడియో చేస్తే చూసుకుంటారు. ఇక రిజల్ట్స్ రాకపోతే ఏం చేయలేము. నేను కూడా చెక్ చేస్తున్నా మీకు, ఇక నేను అంతకుమించి ఏం ఎక్స్ప్లెయిన్ చేయలేను. సో అంతే, ఓకేనా. సారీ అందరికీ, ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది నా సైడ్ నుంచి ఇవ్వాలని ట్రై చేసినా కూడా అది దొరకట్లేదు. వాళ్ళ సైడ్ నుంచి కూడా ఏం రెస్పాన్స్ లేదు. ఓకే, ఎట్లా వెయిట్ చేస్తున్నారో నాకు తెలుసు లిటరల్లీ ఒక్కొక్కరు, ఎందుకంటే ఆ మెసేజ్ చూస్తే నాకు అర్థమైపోతుంది. రిజల్ట్స్ అంటూ ఉంటుంది కొంచెం. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కూడా అడుగుతున్నారంట రెస్పాన్స్ ఇట్లా ఎప్పుడు వస్తాయి, ఇంకొస్తలేవు, రిజల్ట్స్ వస్తలేవు అని. సో స్టూడెంట్స్ ఏం రెస్పాన్స్ అంటే వాళ్ళ దగ్గర ఏం ఆన్సర్ లేదు. సో ఎందుకంటే cpget నుంచి ప్రాబ్లం ఉంది, వాళ్ళు కరెక్ట్ యాక్యురేట్ ఇన్ఫర్మేషన్ ఇస్తలేరు, రిజల్ట్స్ చెప్పిన టైంకి రిలీజ్ చేస్తలేరు. సో వాళ్ళ సైడ్ నుంచి మిస్టేక్ ఉన్నప్పుడు మనం ఏం చేయలేం లిటరల్లీ. ఇది వాళ్ళ సైడ్ నుంచి మిస్టేక్. డేట్ చెప్పినప్పుడు రిజల్ట్స్ ఇస్తలేరు, ఓ టైం చెప్పలేరు, ఓ నోటీస్ లేదు, ఏం లేదు, వెబ్సైట్లో ఏం అప్డేట్ లేదు, రిజల్ట్స్ వస్తాయా రావా అని ఏం చేయమంటారు ఇక. వాళ్ళ సైడ్ నుంచి ఏం రెస్పాన్స్ లేదు, మెయిల్ పెట్టినా హెల్ప్ లైన్ నెంబర్ నుంచి చెప్పిన. సో అంతే, ఓకేనా. వెయిట్ చేయండి, చెక్ చేస్తూ ఉండండి. If there is any update please text me, నేను కూడా చెక్ చేస్తూ ఉంటా. సో మళ్ళీ చెప్తున్నా, పేషెన్సీ ఓపిక అనేది ఉండాలి. ఈ cpget అంటేనే లేట్ అవుతుంది ఎవ్రీ ఇయర్, ఈ ఇయర్ కూడా లేట్ అవుతుంది. సో అదంతే, దానికి మనం ఏం చేయలేము ఇక.